Hi friends, good morning. ముందుగా అందరికి thanks అండి ఫిఫ్టీ థౌసండ్ వ్యూస్ ఇచ్చినందుకు. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, యూట్యూబ్లో two days workshop, three days workshop అని క్యాంపెయిన్ రన్ అవుతుంటుంది. లేదా తొమ్మిది రూపాయలు చిప్స్ ప్యాకెట్ కొని ఏమైనా మీ డబ్బులు ఖర్చు పెట్టండి, లేదా నైంటీ నైన్ రూపీస్కి మా వర్క్షాప్ జాయిన్ అవ్వండి అని ఇలాంటి ఇన్విటేషన్స్ చాలా వస్తూ ఉంటాయి, క్యాంపెయిన్స్ రన్ అవుతూ ఉంటాయి. పొరపాటున కూడా జాయిన్ అవ్వద్దండి. జాయిన్ అయితే మీ డబ్బులు వేస్ట్, మీ టైం వేస్ట్. ఉదాహరణకి dropshipping, dropservicing, A I tools ఈ మూడుని బాగా వాడుతున్నారు. ఇవ- అది కాకుండా ఇంకా prompt engineering ఒకటి వాడుతున్నారు. సో ఇలాంటివన్నీ మభ్యపెట్టి డబ్బులు బాగా గుంజుతున్నారు, వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు. Good way of earning money. So జాగ్రత్తగా ఉండండి. బాయ్.